ఐదుగురు పిల్లలు ఇలా లైన్లో పంపండి. Happy birthday to you.
అరే చిన్న, ఓకే సార్.
రమేష్ మీరు అమ్మా, ఎలా వచ్చారు? అమ్మా,
ఏపీఐఐసి చైర్మన్, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మంతెన రామరాజు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బదిరి పాఠశాలలో పిల్లలందరికీ కూడా కేక్ కటింగ్, ఫ్రూట్స్, స్వీట్స్, వాళ్ళకి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్స్ ఇవన్నీ పంచడం జరిగిందండి. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి వెంకట పార్థసారథి గారు, రామలింగరాజు గారు, అలా రాము గారు, అందరూ మొత్తం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రామరాజు గారు ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని, ఆయన మరింత ఉన్నత శిఖరానికి అధిరోహించాలని కోరుకుంటూ
తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు, ఏపీఐఐసి చైర్మన్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ మంతెన రామరాజు గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర బదిరి పాఠశాలలో ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఇక్కడ వేడుక చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నాయకుడు గొల్లగని రమేష్, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల అందరి సమక్షంలో ఆయనకి ఘనమైనటువంటి శుభాకాంక్షలు. మరి రామరాజు గారు తెలుగుదేశం పార్టీలో వచ్చినటువంటి కూడా ఉండి శాసనసభ్యులుగా చేయడం, అలాగే మరి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని మరి ఏపీఐసిసి చైర్మన్గా నియమించడం, తర్వాత జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మరి పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నటువంటి రామరాజు గారికి మరి ఈ రోజున పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బదిరి పాఠశాలలో కేక్ కట్ చేసి మరి అందరికీ కూడా పిల్లలకి బిస్కెట్స్, యాపిల్స్, అలాగే వాళ్ళకి ఉపయోగపడేటువంటి స్కూల్కి సంబంధించినటువంటి స్టేషనరీ, అలాగే బోర్డులు, బ్లాక్ బోర్డులు కూడా మరి రమేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున రమేష్ గారు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రామరాజు గారు భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి అధిష్టాన పైకి వెళ్ళాలని, మంచి మంచి స్థానానికి వెళ్ళాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మంతెన రామరాజు గారు, అలాగే ఏపీఐఐసీ చైర్మన్ ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి రామరాజు గారి జన్మదిన సందర్భంగా ఈ రోజుని బదిరి పాఠశాలలో మనందరూ ఇక్కడ కలవటం జరిగింది. మరి గొల్లగాని రమేష్ గారు ఎంతో మంచి హృదయంతో ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఈ బదిరే స్కూల్ పిల్లలకి మరి వాళ్ళకు ఉపయోగపడేటువంటి పరికరాలు కానివ్వండి, అలాగే బిస్కెట్ కానివ్వండి, అన్నీ కూడా వాళ్ళకి సమకూరుస్తున్నది. తెలుగుదేశం కుటుంబ సభ్యులుగా ఆయన మరి ఈ భీమవరం పట్టణ యువత అధ్యక్షుడిగా ఆయన ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రామరాజు గారు రాబోయే కాలంలో ఎన్నో పదవులు, ఉన్నతమైన పదవుల్లోకి వెళ్తూ ఎన్నో మరి పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
తెలుగు పాఠశాలలో మరి ఈరోజు పట్టణ తెలుగు యువత గొల్లగని రమేష్ యొక్క సౌజన్యంతో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి బిడ్డలకి చక్కగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మరి వాళ్ళకి అన్ని రకాలుగా మరి సదుపాయాలు, పెన్నులు, బుక్స్లు, బ్లాక్ బోర్డు, మరి రూట్స్ అన్నీ కూడా అందించడం జరిగింది. రామరాజు గారు మరి రాజకీయాల్లో ఒక సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా, తర్వాత ఒక ప్రతిష్టాత్మకమైన డిఎన్ఆర్ కాలేజీ పాలకవర్గ సభ్యుడిగా, అదేవిధంగా 2019-24 ఉండి శాసనసభ్యుడిగా, తర్వాత 24లోను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షునిగా మరి ఆయన జిల్లాలో కూటమి ప్రభుత్వం రావడానికి విశేషమైన కృషి చేసి, అదేవిధంగా 24 చివరిలోను మరి ఒక ప్రతిష్టాత్మకమైన ఐఐసి ఏపీఐఐసి మరి చైర్మన్గా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు యొక్క మరి ప్రోత్సాహంతో మరి ఈ పదవి పెట్టడం చాలా ఆనందదాయకం. రామరాజు గారు ఎంత ఎదుగున్నా సరే తగ్గించుకున్న వ్యక్తి, మంచి ఆయన. ఆయన రాబో రోజుల్లో కూడా ఒక బలమైన, ఒక దృఢమైన రాజకీయ నాయకుడిగా ఎదగాలని, ఇంకా అనేక పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన యువత రమేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను.
మాజీ శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఏపీఐఐసి చైర్మన్ గౌరవ శ్రీ మంతెన రామరాజు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా భీమవరం పట్టణం బలుసుమూడిలో ఉన్నటువంటి ఈ యొక్క బదిరి పాఠశాల నందు ఈ బదిరి యొక్క స్కూల్ విద్యార్థులకు విద్యా సామాగ్రి, బిస్కెట్లు తదితర సామాగ్రి మన భీమవరం పట్టణ తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారి సౌజన్యంలో జరపడం చాలా ఆనందదగ్గ విషయం. ఈ యొక్క కార్యక్రమం మన పెద్దలు గౌరవనీయులు మెట్టే పార్థసారథి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బదిరి పాఠశాల నందు రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం చాలా ఆనందదగ్గ విషయం. ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి గొలగాని రమేష్ గారికి భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులకు వెళ్ళి ఆయన మరింత సేవా కార్యక్రమాలు చేసేటట్టు భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.
మన భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి మాజీ ఎమ్మెల్యే, ఏపీఐఐసి చైర్మన్, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు డప్పండప్ స్కూల్లో మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి వారికి కేక్ కట్ చేసి బిస్కెట్లు కానీ పాలు కానీ ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో ఇంకా ముందుకెళ్లాలని, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు సేవ చేస్తూ ఉండాలని తెలియజేసుకుంటూ మంచి మనస్సుతో ఉండి కార్యకర్తలు కలుపుకెళ్లాలని కోరుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఈ భీమవరం నియోజకవర్గంలో తెలుగు యువత తరపున మన రమేష్ గారు నాయకత్వంలో మన రాష్ట్ర నాయకులు మెంటే శారద గారు కానీ, అలాగే భీమవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మద్దుల రాము గారు కానీ, సెక్రటరీ గోవింద్ గారు కానీ, అలా ఉన్నత పదవుల్లో ఉన్న నాయకులందరూ కలిసి రాష్ట్ర కమిటీలో కూడా రాష్ట్ర డైరెక్టర్లు కూడా ఉన్నారు. అందరూ కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన తెలుగు యువత నాయకులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రామరాజు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
మాజీ శాసనసభ్యులు రామరాజు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అయినటువంటి రామరాజు గారు వారి పుట్టినరోజు పురస్కరించుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీ యొక్క అధ్యక్షులు గొలగాని రమేష్ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర పార్టీ నాయకులు మిట్టా పార్థసారథి గారికి, టీడీపీ నాయకులు రామరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన వివిధ కార్పొరేట్ నాయకులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మన గొలగాని రమేష్ వచ్చిన తక్కువ కాలంలోనే చాలా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు చాలా చేసి పార్టీ మీద మంచి నమ్మకం పెట్టుకుని పార్టీ మీద మంచి అభిమానం పెట్టుకుని ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నందుకు అతను చాలా అభినందిస్తున్నాను. అతనికి ఇటువంటి కార్యక్రమం చాలా చేయాలని కోరుకుంటూ రామరాజు గారు ఇటువంటి పుట్టినరోజు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మంచి వ్యక్తి, మన అందరి వారు, మరి మంచికి మారుపేరు శాగమూర్తి. మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారు పుట్టినరోజు పురస్కరించుకుని మరి ఈ రోజున ఆయన ఏపీ ఐఏఎస్ చైర్మన్గా ఎంతో ఉన్నతమైన స్థాయికి వచ్చారంటే మరి పార్టీ పట్ల ఎంతో అంకితమైన భావంతో ఆయన పనిచేస్తూ ఆయన క్రమశిక్షణ ఈ స్థాయికి ఆయన తీసుకెళ్ళింది. ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని మరి భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి ఆదేశాల మేరకు భీమవరం పట్టణ తెలుగుదేశం తెలుగు యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు సౌజన్యంతో మరి ఈ రోజున రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు, యువత హోదాలో ఉన్న రాష్ట్ర నాయకులు, పట్టణ నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరి చేతుల మీదుగా కూడా ఈ బదిలీ పాఠశాలలో పిల్లలకి ఫ్రూట్స్, బిస్కెట్స్ పంపిణీ కార్యక్రమం, కేక్ కటింగ్ చేస్తాం. చాలా ఆనందదాయకం. మరి గొలగాని రమేష్ గారు ఎవరైనా పుట్టినరోజులకి అలాగే పార్టీ ఆవిర్భావ దినోత్సవాలకు కానీ పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా అలాగే 10 మందికి ఉపయోగ విధంగా ఈ పనులు చేస్తున్నందుకు భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున రమేష్ గారికి పూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి మన అందరం కూడా ఏదైతే రామరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మనందరం తెలుసుకోవాలి. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణతో పనిచేస్తే, క్రమశిక్షణతో ఉంటే ఏ స్థాయికైనా పార్టీ తీసుకెళ్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గుర్తిస్తారనే విషయం మరి మంతెన రామరాజు గారిని చూసి మనం నేర్చుకోవాలి. ఎందుకంటే గతంలో జరిగిన 2019 ఎలక్షన్లో ఏదైతే మన పార్టీ జాతీయ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఏదైతే చెప్పారో క్రమం తప్పకుండా వాళ్ళ అడుగుజాడలో నడిచి మరి ఇక్కడ మన జిల్లాలోనే కానీ మన భీమవరం నియోజకవర్గంలో కానీ కూటమి నాయకులందరికీ గెలుపుకి ప్రధాన కారకులుగా పనిచేసినటువంటి ఆయన క్రమశిక్షణ ఈ రోజున ఆయన స్థాయికి తీసుకెళ్ళింది. మరి ఈ సమయంలో ఈ పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ మునుముందు కూడా ఆయన ఇంకా ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళి భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాకుండా భీమవరం నియోజకవర్గంలో కాకుండా ప్రతి ఏరియాలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ పేరు వచ్చే విధంగా ఆయన కృషి చేయాలని చెప్పి ఆయనకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు తొలదోగాలని చెప్పి ఆ ఈశ్వర అల్లా యేసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం మన పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున.
ఐసీసీ చైర్మన్ అయిన మంతెన రామరాజు గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు బదిలీల పాఠశాలలో యువత అధ్యక్షులు గొలగాని రమేష్ గారు పిల్లలకి బిస్కెట్లు, ఫ్రూట్స్, స్వీట్స్, అలాగే కేక్ కటింగ్ పెట్టడం జరిగింది. అలాగే గొలగాని రమేష్ గారు తెలుగుదేశం పార్టీలో నుంచి కూడా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి అలాగే ముందు ముందు ఇలాగే చేయాలి కార్యక్రమాన్ని అంటూ, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున మరి ఇంతమంది ఉన్న మనం కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మంతెన రామరాజు గారికి అల్లా, ఆ బావుళ్ళమ్మ, ఆ జీసస్ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారికి మరెన్నో ఉన్నత పదవులు రావాలని, అలాగే గొలగాని రమేష్ గారికి కూడా ఉన్నత పదవులు రావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఏపీఐఐసి చైర్మన్, పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మంతెన రామరాజు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బదిరి పాఠశాలలో పిల్లలందరికీ కూడా కేక్ కటింగ్, ఫ్రూట్స్, స్వీట్స్, వాళ్ళకి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్స్ ఇవన్నీ పంచడం జరిగిందండి. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి మెంటే పార్థసారథి గారు, రామలింగరాజు గారు, అలా రాము గారు, ఇంకా అందరూ మొత్తం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రామరాజు గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని, ఆయన మరింత ఉన్నత శిఖరాలకి నిర్వహించాలని కోరుకుంటూ సెలవు.